Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వారాహి అమ్మవారి విగ్రహం లక్ష రుద్రాక్షల ఊరేగింపు కొత్తపేటలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. బోడిపాలెం వంతెన వద్ద విజయదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద నుంచి ప్రారంభమైన ఈ యాత్ర కొత్తపేటలోని ప్రధాన వీధుల గుండా జరిగింది. ఈ ఊరేగింపులో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అలాగే విజయదుర్గమ్మ ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం మూడు గంటలకు సామూహిక లక్ష రుద్రాక్ష పూజ, సహస్రనామ పూజ నిర్వహిస్తామని వెలువలి వెంకట శివరాం తెలిపారు. రేపు ఇరవై మూడవ తారీఖున సామూహిక లక్ష పుష్పార్చన, లక్ష గాజుల అర్చన, చండీ హోమం తదితర పూజలు జరుగుతాయని చెప్పారు. ఆయా కార్యక్రమాలలో పరిసర ప్రాంతాలలోని భక్తులు పాల్గొని అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని కోరారు.